పట్టణం చిన్నది, జనాభా పెద్దది. ఈ పట్టణం తెలంగాణ రాష్ట్ర రాజధానికి సుమారు రెండు వందల పైన కిలోమీటర్ల దూరంలో ఉంది. గత ముప్పై సంవత్సరాల క్రితం ఈ పట్టణం యొక్క చరిత్ర కనీసం పల్లెటూరు యొక్క చరిత్రను కూడా కలిగి లేదు. ఒకప్పుడు ఈ పట్టణంలో నివాసం ఉండేవారి యొక్క సంఖ్య కూడా చాలా తక్కువనే. ఇక్కడ నివసించే వారికి కనీస వసతులు కూడా లేవు. అలాంటి పట్టణం భూపాలపల్లి పట్టణం. జయశంకర్ జిల్లాలోని భూపాలపల్లి పట్టణం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న జిల్లాలో పట్టణాల్లో ఇది ఒక తనకంటూ ఒక గొప్ప స్థానాన్ని సాధించుకుంది. కనీసం గ్రామ పంచాయతీ అవకాశం లేని ఈ పట్టణం క్రమేపీ ఇది మున్సిపాలిటీగా, ఆ క్రమేపీ ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ లేదా ఒక జిల్లా కేంద్రానికి ఇది ముఖ్య పట్టణంగా మారి ఎన్నో కార్పొరేట్ స్కూల్స్, ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్, మరెన్నో కార్పొరేట్స్ బిజినెస్ వ్యాపార సంస్థలు ఇవన్నిటికీ కూడా ఒక మంచి పేరును సాధించుకుంది. పట్టణం యొక్క విస్తీర్ణం చాలా తక్కువ, కానీ పట్టణ ప్రజల సంఖ్య ఎక్కువ. ఈ పట్టణంలో ఉండే అటువంటి విస్తీర్ణంలో ఉండే ఇళ్ల సంఖ్య చాలా ఇరుకుగా అయినప్పటికీ ఇక్కడ ఉండే అటువంటి ఓటర్ల సంఖ్య మాత్రం ఎక్కువే. ఇక ఆ పట్టణానికి సంబంధించి ఈరోజు సంతలు హైదరాబాద్ను తలపించేలా ఉంటుంది. ఈరోజు గురువారం ఈ పట్టణంలో సంత సందర్భంగా జనసంద్రం ఏ విధంగా ఉందో ఒకసారి మీ జిఎస్ ఎయిటీ ఫైవ్లో చూద్దాం. మరి
మూడు కిలోలు వంద, మూడు కిలోలు వంద, మూడు కిలోలు వంద, మూడు కిలోలు వంద, మూడు కిలోలు వంద. ముప్పై కిలో యాభై, బీట్రూట్ అర కిలో ముప్పై కిలో యాభై, బెండకాయ ఇరవై రూపాయలు, టమాటా రెండు కిలోలు యాభై. ఇరవై పది, ఇరవై పది రావాలి సోరా, రావాలి సోరా.
ఇది జిఎస్ ఎయిటీ ఫైవ్లో మీరు చూసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంది మీ జిఎస్ ఎయిటీ ఫైవ్. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి. Bye bye.